మంగళవారం ప్రకటించిన JEE mains phase 1 ఫలితాల్లో ఏలూరు NRI జూనియర్ కళాశాల విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారని కళాశాల సీఈఓ వి తులసిరామ్ తెలియజేశారు. ఈ సందర్భంగా జాతీయ స్థాయిలో అద్భుత పర్సంటైల్ సాధించిన NRI కళాశాల విద్యార్థుల వివరాలను తెలియజేశారు. జె జగన్నాథ సూరి 99.85, ఎం వెంకట నాగరోహిత్ 99.81, ఎన్ లీలా వెంకటసాయి 98.49, పి వంశీకృష్ణ 48.23, ఎం షణ్ముఖ్ 96.87, జీవి ప్రభు కార్తీక్ 96.63, జి సాయికృష్ణ 94.35, ఎన్ తనుష్ 92.44, పి ప్రీతం సాయి 90.2 పర్సంటైల్ సాధించారని తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను, వారి తల్లిదండ్రులను కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంలో ఘనంగా సత్కరించిన తర్వాత కళాశాల సీఈఓ వి తులసిరామ్ మాట్లాడుతూ, కేవలం అనుభవం మరియు అంకితభావం గల సీనియర్ అధ్యాపకుల యొక్క వివరణాత్మకమైన బోధన మరియు విద్యార్థుల కృషితో ఈ అద్భుత ఫలితాలు సాధించారని తెలియజేశారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్స్ వి కనకరత్నం, ఈ మురళీకృష్ణ, కె ప్రభాకర్ రావు, ఎస్ సత్యనారాయణ, సిహెచ్ శివకుమార్ మరియు కళాశాల ఏవోలు కె మల్లికార్జునరావు, వి రాట్నాలు, ఎస్ రామాంజనేయులు, జె నాగరాజు మరియు అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
92.44 percentile, 94.35 percentile. Congratulations, Sai Krishna, and God bless you అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, NRI విద్యా సంస్థలు మరియు తల్లిదండ్రులు కోఆపరేషన్తో ప్రతి విద్యార్థికి మంచి భవిష్యత్తు రావాలని.
ఒకసారి మన టీం అంతా ఒకసారి.
Congratulations and God bless you.
అండి, మరి ఈ యొక్క విజయం వెనక తల్లిదండ్రుల పాత్ర, అదేవిధంగా మా అధ్యాపకుల పాత్ర ఎంతో ఉంది. మరి చాలా కాలేజీల్లో 10th నుంచి లేకపోతే 7th నుంచి వాళ్ళకి JEE, IIT mains లేదా కోచింగ్ అంటే ఫౌండేషన్ కోర్సులతో స్టూడెంట్స్ వస్తూ ఉంటారు. కానీ మా దగ్గర కేవలం ఇంటర్మీడియట్ 2 సంవత్సరాలతో పాటే ఈ JEE coaching, IIT JEE coaching ఇచ్చి తద్వారా ఈ ఫలితాలు సాధించామని తెలియజేయటకు సంతోషిస్తున్నాము. మరి రాబోయే రోజుల్లో కూడా మరిన్ని విజయాలు మా విద్యార్థుల ద్వారా అందిస్తామని ఈ యొక్క శుభ సందర్భంలో తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
మన ఏలూరు NRI కళాశాల విద్యార్థులు మరి అత్యుత్తమ ప్రతిభ కనపరిచి మరి వాళ్ళ దేశం అంటే జాతీయ స్థాయిలో జరిగినటువంటి ఈ పోటీ పరీక్షల్లో మరి అత్యుత్తమ ఫలితాలు సాధించారని తెలియజేయటకు సంతోషిస్తున్నాము. మరి మన కళాశాల విద్యార్థులు అంటే నాగ రోహిత్ 99.81 percentile, Leela Venkata Sai 98.49 percentile, P Vamsikrishna 98.23 percentile, M Shanmukh 96.87 percentile, VV Prabhu Karthik 96.63 percentile, G Sai Krishna 94.35 percentile, N Tanush 92.44 percentile, P Preetham Sai 90.02 percentile సాధించి, అంటే ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం ఈ ఫలితాలు మనకు అందాయి. మరి ఏలూరులోనే అత్యుత్తమ ప్రతిభ కనపరిచినటువంటి మన విద్యార్థులందరికీ మరియు వారి తల్లిదండ్రులకు, అదేవిధంగా మా సీనియర్ అధ్యాపకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ ఉత్తమ ఫలితాలు సాధించడానికి ప్రధానమైన కారణం మా అధ్యాపకుల యొక్క కాన్సెప్చువల్ టీచింగ్తో పాటు విద్యార్థుల పట్ల కనపరిచినటువంటి ప్రత్యేక శ్రద్ధ, అదేవిధంగా ఆ విద్యార్థులు చేసినటువంటి కృషితో ఈ ఫలితాలు సాధించామని తెలియజేస్తున్నాము. మరి ఈ యొక్క అద్భుతమైన ఫలితాలు సాధించిన ప్రతి ఒక్కరికి, దీనిలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి, తల్లిదండ్రులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ తర్వాత ఆ విద్యార్థుల్ని సత్కరిస్తాం.